హాయ్ ఫ్రెండ్స్, అందరికీ పాలకూర పప్పు చేస్తున్నాను. నా స్టైల్లో ఎట్లా చేస్తా అనేది చూడుర్రి. కందిపప్పు అయితే కడిగి పెట్టుకున్నాను, కడిగేసాను. ఇప్పుడు మనం పాలకూర, పచ్చిమిర్చి, టమాటా అవన్నీ కోసేద్దాము. ఈ నాలుగు కట్టలు ఇరవై రూపాయలు ఫ్రెండ్స్. మార్కెట్లో కూరగాయలు అయితే మస్తు పెరుగున్నాయి. ఈ పాలకూర కట్టలు చూడుర్రి ఎంత చిన్నగా ఉన్నాయో. ఇవి ఇరవైకి నాలుగు అనమాట. ఏంది నీ ఏం బతకాలి ఫ్రెండ్స్, మధ్య తరగతి కుటుంబం వాళ్ళైతే ఏం తిని ఏం బతకాలి. ఇందులో పచ్చిమిరపకాయలు ఉన్నాయి. ఇవి పావు కిలో ఇరవై రూపాయలు పావు కిలో. టమాటాలు కిలో యాభై రూపాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే కోసేద్దాం. ఏం చేస్తావు, కూరగాయలు ఎంత ప్రియమైన తినుడు తప్పది. మనం తింటేనే కదా తిరిగేది. ఎందుకులే ముచ్చట కానీ కూరగాయలు అయితే కోసేద్దాం. పాలకూర అయితే కట్ చేశాను, ఇలా రెండు సార్లు అయితే కడిగాను. పప్పులు వేసేద్దాం. పాలకూర అయితే కడిగేసాను. పచ్చిమిర్చి టమాటా కొద్దాం. పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ అయితే కోసుకున్నాను. చాలామంది టమాటా వేయరు ఫ్రెండ్స్, పాలకూర పప్పులో వేయకూడదు అంటారు. అదే కిడ్నీలలో టోన్స్ వస్తాయి అంటారు. కానీ నేనైతే వేస్తాను, బాగుంటుంది అనమాట. ఒక్కటే వేస్తా, ఎక్కువ వేయను. ఇప్పుడు ఇందులో పసుపు జీలకర్ర వేద్దాం. పసుపు వేసాను, కొంచెం జీలకర్ర. జీలకర్ర వేస్తే టేస్ట్ బాగుంటుంది పప్పు అనేది. ఏ పప్పు అయినా, పాలకూర పప్పు అయినా తోటకూర పప్పు అయినా పప్పులైనా వేసుకోవచ్చు. చింతపండు అయితే వేయలేదు. ఒక రెండు విజిల్లు వచ్చాక వేస్తాను. ఇప్పుడైతే కుక్కర్కి విజిల్ పెట్టేద్దాం. మూత పెట్టేసి కుక్కర్ అయితే మూత పెట్టేసి పొయ్యి మీద అయితే పెట్టేసాను. గ్యాస్ మీద విజిల్ అయితే రావాలి. పప్పు అయితే ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు అంటే లైట్గా ఉడికింది. కొంచెం చింతపండు వేసి ఇంకొక రెండు విజిల్ పెట్టుకుంటే అయిపోతుంది. చింతపండు వేసాను, ఒక రెండు విజిల్లు. మెత్తగా అయిపోయింది. చింతపండు వేసాను కదా పప్పు అయితే, పాలకూర పప్పు. ఇప్పుడైతే మనం ఉప్పేసి పప్పు గుత్తితో రుద్దుకుందాము. ఉప్పు అయితే వేస్తున్నాను, దొడ్డుప్పు. అంటే ఇప్పుడు వేయలేదు కదా మనం పప్పు ఉప్పు, అందుకనే వేసేసాను ఉప్పులో పప్పు. చూడండి రుద్దేశాను పప్పు. కొంచెం కారం వేస్తున్నాను లైట్గా. పప్పు అయితే రుద్దేశాను. ఇప్పుడు మనం పప్పు పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేసేసాను. ఇప్పుడు మనం ఆవాలు, జీలకర్ర ఆవాలు వేసాను, జీలకర్ర, ఉల్లిపాయలు అంటే ఉల్లిపాయ వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ వేసాను కదా పప్పు ఉడికేటప్పుడు వేయలేదన్నమాట. ఎండుమిర్చి, కరివేపాకు అయితే లేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే పప్పు వేద్దాం. పప్పు ఒక గంట వేసి మూత అయితే పెట్టేశాను. బాగుంటుందంట అట్లా వేస్తే. పప్పు అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు ఉడికినిచ్చి బంద్ చేద్దాం పప్పు. వట్టిగా మూత అయితే ఇట్లా పెట్టేసాను. పక్కేమో రైస్ అయింది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నం రెడీ అయిపోయింది కదా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి వీడియోకి మాత్రం లైక్ ఇవ్వరి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. వీడియోకి మాత్రం లైక్ ఇవ్వరి. బాయ్. పాలకూర పప్పు ఉంది, ఎలా ఉందో చెప్పండి. సూపర్ పాలకూర పప్పు, పిల్లలకి ఇష్టమైన పాలకూర పప్పు. బాయ్.